ఆ మర్నాటి ఉదయం లేచాడు. సూర్యోదయానికి ముందే ఎవ్వరికీ చెప్పకుండా కాలకృత్యాలు తీర్చుకుని కాళికాదేవి ఆలయానికి వెళ్ళాడు. లోపలికి వెళ్ళి మంత్రపఠన ప్రారంభించాడు. ఒక్కసారి కాదు, ఎన్నోసార్లు. ఇంటికి వెళ్ళాలని, తిండి తినాలని అనిపించలేదు. మంత్రాన్ని పఠిస్తూనే ఉన్నాడు. సాయంత్రం అయ్యేసరికి మహాకాళి ప్రత్యక్షమైంది. నీ భక్తి శ్రద్ధలకు మెచ్చాను అని అన్నది. రామకృష్ణుడు ఆమెను వింతగా చూస్తూ నమస్కరించాడు. నీకేం కావాలి అని అడిగింది కాళికాదేవి. అప్పుడు రామకృష్ణుడు నాకన్నీ కావాలి అని అన్నాడు. కాళికాదేవి చెయ్యి చాచింది. ఆమె చేతిలో రెండు వెండి గిన్నెలు వచ్చాయి. అబ్బాయి, ఈ గిన్నెలు రెండు చూసావు కదా, ఒకదానిలో పాలు, ఒకదానిలో పెరుగు ఉన్నాయి. పాలు తాగితే విద్యావంతుడు అవుతావు, పెరుగు తాగితే ధనవంతుడు అవుతావు. ఈ రెండింటిలో నీకు ఏ గిన్నె కావాలి అని అడిగింది కాళికాదేవి. రామకృష్ణుడు క్షణం ఆలోచించాడు. అమ్మా, రెండు గిన్నెలు నీ చేతిలో ఉంచుకుని ఏది కావాలి అని అంటే నేను ఏది కావాలని చెప్పను, నాకిస్తే రెండు గిన్నెల్లో దాన్ని పరిశీలించి చెప్తాను అని అన్నాడు రామకృష్ణుడు. కాళికాదేవి చిరునవ్వులు చిందిస్తూ ఆ గిన్నెలను రామకృష్ణుడికి అందించింది. రామకృష్ణుడు కాళికాదేవిని, తన చేతుల్లో ఉన్న గిన్నెలను, గిన్నెల్లోని పదార్థాలను చూశాడు. అతనికి రెండు గిన్నెలు ఆకర్షణగానే కనిపించాయి. ఆలోచించకుండా, మహాకాళికి చెప్పకుండా రెండు గిన్నెల్లోని పాలని పెరుగుని గబగబా తాగేశాడు. ఏమిటి నువ్వు చేసిన పని? చిరుకోపంతో సూటిగా అడిగింది కాళికాదేవి. రామకృష్ణుడు రెండిటి మీద మక్కువ కలిగి తాగేశాను, క్షమించండి అని కాళ్ల మీద పడ్డాడు. మార్చి మార్చి, అమ్మా నన్ను క్షమించండి, ఎందుకంటే రెండు గిన్నెల్లోనూ ఒకటి విద్య, రెండోది ధనం కదా, మనిషికి రెండూ అవసరమే, ఒకటి ఉండి ఒకటి ఉండకపోతే ఉపయోగం లేదు. నాకు ధనము విద్య అవసరమేనని అనిపించి రెండూ తాగేశాను. మిమ్మల్ని అడగకుండా తొందరపడి తాగినందుకు మన్నించండి అని చెప్పాడు. అతను చెప్పిన దానికి కాళీమాతకు కోపం వచ్చింది. అంతలోనే అతన్ని చూస్తే జాలి కూడా కలిగింది. నన్ను క్షమించు తల్లి అన్నాడు మళ్ళీ రామకృష్ణుడు దీనంగా. నా అనుమతి లేకుండా రెండూ తాగావు, అయినా నిన్ను క్షమిస్తున్నాను. ఈ రోజు నుంచి నువ్వు వికట కవి అవుతావు, ఇదే నా శాపం అని ఆశీర్వదించి అంతర్ధానమైంది మహాకాళి. మరుక్షణం రామకృష్ణుని రూపే మారింది. అతని మొహం బ్రహ్మ తేజస్సుతో కళకళ్లాడుతోంది. వెంటనే అతని నోటి వెంట అనర్గళంగా మహాకాళి స్తోత్రం వచ్చింది. మహాకాళిని స్తుతించి ఇంటికి వెళ్ళాడు రామకృష్ణుడు.